ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. దీంతో భారత ప్రభుత్వం ఇరాన్ ఇజ్రాయెల్ నుంచి తెలుగువారిని ప్రత్యేక విమానంలో ఢిల్లీకి తీసుకొచ్చింది. ఇరాన్ ఇజ్రాయెల్ నుంచి వచ్చిన తెలుగువారితో మా నేషనల్ బ్యూరో చీఫ్ Kala face to face.
Iran Israel నుంచి అర్ధరాత్రి ఒక స్పెషల్ ఫ్లైట్లో తెలుగు వాళ్ళని రప్పించింది భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధులో భాగంగా. ఇప్పుడు మనతో పాటు తెలుగు వాళ్ళు ఈ అంటే తెల్లవారుజామున ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడ ఉండేటటువంటి పరిస్థితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ఇరాన్ నుంచి వచ్చిన, ఇరాన్ మషద్ మషద్ నుంచి వచ్చిన.
ఇదిరాజు ఇరాన్ నుంచి. మీరు అక్కడ ఏం చేస్తారు?
నేను పిలిగ్రిమ్స్ పర్పస్ పోయినామండి.
ఎప్పుడు వెళ్ళారు మీరు అక్కడికి?
ఒక ట్వెల్వ్ డేస్ అయింది దీంట్లో, ట్వెల్వ్ డేస్ అయింది.
అచ్చా అచ్చా, ట్వెల్వ్ డేస్ అయింది. ఓకే, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందండి?
సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది.
ఓకే
అది లోపల లోపల ఎట్లుందో మనకు అర్థం కాలే, కానీ సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది అక్కడ.
ఓకే.
చాలా అంటే ఏం చేయలేము, అంత బ్యాన్ చేసి పెట్టి ఉన్నారు.
అంటే మీరు ఎప్పుడు కూడా వెళ్తుంటారా అక్కడికి?
నేను మామూలుగా వచ్చి దర్శనానికి పోతూ ఉంటాం మేడం. అక్కడ వచ్చి మహమ్మద్ ప్రవక్త యొక్క ఎనిమిదో మనవడు మౌలా ఇమాం రజా, అక్కడనే ఆయన పెద్ద మనం ట్వంటీ ట్వంటీ టూ మెంబర్స్ పోయినారు, అందరూ వచ్చేసినారు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. అంటే మీతో పాటు ఎంతమంది వెళ్ళారు? అందరు వచ్చేసారా ఇప్పుడు? అందరు వచ్చేసారు.
అందరూ ఆ వేరియస్ స్టేట్స్ నుంచి ఉన్నారు, యూపీ, ఎంపీ అట్లా వాళ్ళంతా వెళ్ళిపోయినారు.
ఓకే.
మన ఆంధ్ర నుంచి మనము ఆరు మంది
అచ్చా, అంటే మీకు ఇలా మళ్ళీ మీరు బ్యాక్ రావాలి అన్నటువంటి సమాచారం ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మీకు ఎప్పుడు ఇచ్చారు సమ్ ఇన్ఫర్మేషన్?
మాకు వచ్చి ఒక ఫోర్ డేస్కు ముందు ముందు మాకు నాకు మాకు చెప్పారు, ఈ విధంగా మీరు రిటర్న్ పోవాలంటే వాళ్ళ వాళ్ళ తరపున మన ఎంబీఎస్ తరపున మాకు హోటల్ అరేంజ్ చేశారు, అంతా ప్రొవైడ్ చేసినారు వాళ్ళు.
ఓకే.
దాని తర్వాత అక్కడిని పెట్టి వాళ్ళు యాజ్ పర్ లిస్ట్ వైజ్గా మమ్మల్ని మనకి చేశారు. నేను స్పెషల్ ఫ్లైట్ నుంచి రప్పించారు నేను. మరి దానివల్ల చాలా కూడా ఇప్పుడు ప్రజెంట్ మాకు మా ట్రైన్ టికెట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి మేడం. చాలా కష్ట కష్టపడినాం మేము. ఇప్పుడు ఇప్పుడు జస్ట్ టెన్ మినిట్స్లో ట్రైన్ వెళ్ళిపోయింది మాది.
ఓకే. అయ్యో, అంటే ఇప్పుడు తెల్లవారుజామున ట్రైన్ మిస్ అయిపోయింది.
తెల్ల అవును, కాబట్టి
ఇక్కడ భ ఇక్కడ భవన్ లో అంటే ఏదైతే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ భవన్ అధికారులు ఏ విధంగా మీకు అరేంజ్మెంట్ చేశారు?
మాకు ఇక్కడికి ఇక్కడ మాకు బాగా చేస్తాం మేడం. వాళ్ళు వచ్చారు, మాకు రిసీవ్ చేశారు.
ఓకే
దాని తర్వాత వాళ్ళు మా మాకు తీసుకువెళ్ళన్నారు, అక్కడ తీసుకున్నారు నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి.
ఓకే.
వాళ్ళు పోయేంతవరకు ఆ ట్రైన్ పోయింది. వాళ్ళు ఏం మనం వాళ్ళు కూడా ఏం చేయలేరు. మాకు
అసలు ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు మీకు ఇన్నిసార్లు కూడా వెళ్ళలేను ఎప్పుడైనా అయిందా?
మాకు ఇంతవరకు ఎన్నోసారి థర్టీ త్రీ టైమ్స్ పోయినాను మేడం నేను, ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు.
ఓకే ఓకే
ప్రజెంట్ ఈ ఈసారి మాకు ఆ విధంగా ఏర్పడింది.
ఓకే.
మనము అను అనుకోని విధంగా జరిగింది అది.
విశాఖపట్నం.
విశాఖపట్నం. అక్కడ నువ్వేం చేస్తుంటావు? అక్కడ నీ స్టడీనా ఏంటి? ఇంతకు ఏం చదువుతున్నావు అక్కడ?
స్టడీ.
ఈ ఈ ఇయరే టెన్త్ కంప్లీట్ అయింది.
ఇయర్ టెన్త్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయా? కంప్లీట్ అయ్యాయా?
అయిపోయా.
మీకు అంటే మీ పేరెంట్స్ ఉండేది అక్కడే?
అక్కడే.
అందరు వచ్చేసారా పేరెంట్స్ అంతా? ఇక్కడికి వచ్చేసారా?
అండ్ డాడీ అక్కడే ఉన్నారు, మమ్మీ మాతో పాటు వచ్చారు.
అచ్చా, డాడీ అక్కడే ఏం చేస్తారు అక్కడ? డాడీ మా డాడీ వర్క్ ఏం చేస్తారు?
కంపెనీ.
అచ్చా, అంటే నువ్వు పుట్టి పెరిగిందంతా అక్కడే?
కాదు, మేము పుట్టి పెరిగినంత ఈస్ట్ గోదావరి వైపు.
అక్కడ ఏదైతే నువ్వు సిచ్యువేషన్ కానీ ఇలా వార్ సంబంధించిన సిచ్యువేషన్ కానీ ఇలా ఉన్నప్పుడు డాడీ అంటే ఇప్పుడు డాడీ అక్కడే ఉన్నారు అంటే ఎందుకు డాడీ మీతో పాటు రాలేదా?
లాస్ట్ ఇయర్ డాడీ వచ్చారు, ఈ ఇయర్ డాడీకి పని ఉంది అంటే అందుకు మనల్ని పంపించారు.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మరి ఇప్పుడు అమ్మ మీరు ట్రైన్ మిస్ అయిందా ఏంటి ఇంతకుముందు అన్నారు, మరి ఇప్పుడు ఎలా వెళ్తున్నారు నెక్స్ట్ ఎప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు ఈవినింగ్ ఇంకో ట్రైన్ తీసుకుంటున్నాము, అందులో వెళ్తాం.
मतलब आपने सिर्फ पढ़ाई के लिए गई, नहीं तो ऐसे नॉर्मली पिलग्रिम गई इन लोग के साथ?
पिलग्रिमेज ट्रेडिशनल होता है ना, हाँ वही।
अच्छा सर, कितने लोग गई?
टोटल बोले तो ट्वेंटी टू गए, दूसरे स्टेट से भी आए थे, यूपी और वगैरह।
ओके ओके
और अब थोड़े लोग है ना इराक से ही निकल गए थे, बाकी लोग फिफ्टीन फोर्टीन थे बस।
ओके। अच्छा, फिफ्टीन और फोर्टीन।
हाँ
पहले आपने कभी गई ईरान का? इसी इसी बार पहले?
हाँ नहीं, हमारे बार यही पहले था।
अच्छा, पहली बार पहली बार ईरान का जो सिचुएशन को देखा आपने।
हाँ हाँ, इराक ईरान हाँ।
अच्छा, ओके, thank you.
मतलब है ना, उतना भी बैटल फील्ड की तरह नहीं था वो, थोड़े सा।
Okay, अच्छा, मतलब गुड, इतना ही तो, इतना बैड तो नहीं है उधर, मतलब ठीक है नॉर्मली।
हाँ हाँ हाँ, नॉर्मल।
ओके,
जहाँ जहाँ डैमेज हुए वही है।
कितना डैमेज हुआ कुछ आपने देखा आंखों से?
हाँ देखा है।
अच्छा, कितना मतलब क्या क्या उधर का सीन?
मतलब है ना, बस वो ऑयल टैंक्स वगैरह होते हैं ना, वहीं पर फोड़ा गया था, वहीं से बहुत धुआं निकल रहा बस वही।
अच्छा, ओके ओके
दूसरी सिविलाइजेशन सिटीज़ में उतना डैमेज नहीं हुआ है, बस ख़त्म।
ओके, अच्छा अच्छा, ठीक है, ఓకే. ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే పరిస్థితులు ఏదైతే ఉందో ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి పరిస్థితులు మాత్రం ఖచ్చితంగా మరి అంటే మేము పిలిగ్రిమ్ కొరకు అక్కడికి వెళ్ళడం జరిగింది. దానికి దాంతో మళ్ళీ ఇక్కడ అధికారికంగా కూడా మాకు ఏదైతే భవన్లో కూడా ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తున్నారు, దానికి అనుగుణంగా మళ్ళీ ఏపీకి కూడా వెళ్తున్నాము. బట్ అక్కడ చాలా డ్యామేజ్ అయ్యింది, మా కళ్ళారా చూసాము. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మాత్రం కొంత భయానక పరిస్థితులు ఉంది. చాలామంది వెళ్ళినటువంటి వాళ్ళను భారత్ అంటే ఇండియా ఏదైతే మనకు అరేంజ్ చేసినటువంటి ఫెసిలిటీస్ వల్లనే చాలామంది వాపసు వస్తున్నారు అంటూ కూడా తెలియజేయడం జరిగింది. కళ కెమెరామెన్ ధర్మాతో ఢిల్లీ.